Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. మీరు ఎప్పుడైనా చెమ్మకాయలు, తమ్మకాయలు అంటారు కదండి, అవి ఆ మొక్కను ఎప్పుడైనా చూసారండి? ఇదే అండి చెమ్మ చిక్కుడు, తమ్మకాయలు అంటారు కదా, ఇది ఓల్డ్ వెరైటీ. ఇది ఈ విధంగా అయితే ఉంటుందండి ప్లాంట్. వీటిల్లో మనకి రెండు రకాలైతే ఉంటాయండి. బుష్ వెరైటీ ఒకటి, ఇలా క్రేపర్ వెరైటీ ఒకటి అండి. లాస్ట్ టైం అయితే బుష్ వెరైటీ పెట్టాను. ఇది బుష్ వెరైటీ అనుకున్నానండి, కానీ క్రేపర్ వెరైటీ వచ్చింది. బుష్ వెరైటీకి అయితే మనకి ఫ్లవర్స్ పర్పుల్ కలర్లో అయితే ఉంటాయండి. అది ఒక ఆరు అడుగులు మించి పెరగదు మొక్క అయితేను. ఈ క్రేపర్ వెరైటీ అయితే చాలా వైల్డ్గా అయితే పెరుగుతుందండి. వీటి ఫ్లవర్స్ వచ్చి వైట్ కలర్లో అయితే ఉంటాయండి ఈ చెమ్మకాయలు. వీటి విత్తనాలు అయితే పింక్ కలర్లో అయితే ఉంటాయండి. ప్రస్తుతానికి విత్తనాలు అయితే నా దగ్గర లేవు మీకు చూపించడానికి అయితేను. ఈ బీన్స్ వెరైటీలో ఇది ఒకటి, కొంచెం పెద్దగానే ఉంటాయండి ఈ విత్తనాలు కూడాను. ఫ్లవర్స్ చూసారండి, ఈ విధంగా అయితే ఉంటాయి. Same purple colour, white colour కూడా ఈ విధంగానే ఉంటాయండి ఫ్లవర్స్. క్రేపర్ అండ్ మామూలు బుష్ వెరైటీ కూడాను. ఇది ఓల్డ్ వెరైటీ కదండి. ఇక నుంచి అయితే మనకి ఈ చెమ్మకాయలు అయితే మనకి హార్వెస్ట్కి అయితే వస్తాయండి. ఈ మొక్క అయితే మనకి ఎక్కువ వైల్డ్గా ఇది పక్కనున్న మొక్కలు మొక్కలు అన్నిటిని కూడా ఇది పాక్కుంటూ వాటిని చుట్టుకుంటూ అయితే వెళ్ళిపోతుంది మొక్క కింద ప్రాబ్లం అయితేనే. బుష్ వెరైటీ అయితే అలా ఉండదండి. చిక్కుడు పాదులానే ఇది కూడా అలా చుట్టుకుంటూ వెళ్ళిపోతుంది అన్ని మొక్కలు. చూసారు కదండి మీరు, ఫ్లవర్స్ అయితే ఈ విధంగా ఉంటాయండి. ఇకపై అయితే మనం తమ్మకాయల్ని మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు నెక్స్ట్ వీడియోలో అయితేని. ఈ మొక్క పెట్టుకునేటప్పుడు ప్లేస్ లేనివాడు కొంచెం చూసి పెట్టుకుంటే బెటర్ అండి. చూసారు కదండి, ఇది మన తమ్మకాయ మొక్క అయితేని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.